హాయ్ అండి, ఎంతో సింపుల్గా టేస్టీగా పల్లి పప్పు చెక్కలు ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా వేయించిన పల్లీలు ఒక కప్పు తీసుకొని పొట్టు తీసుకొని పల్స్ మోడ్లో మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అర కేజీ బియ్యం పిండి, పల్లీల పొడి, గంట సేపు నానబెట్టిన పావు కప్పు పచ్చిశనగపప్పు, అలాగే పావు కప్పు పెసరపప్పు, రుచికి సరిపడినంత ఉప్పు, 3 స్పూన్లు కారం, సన్నగా తరిగిన పావు కప్పు కరివేపాకు, 2 స్పూన్లు జీలకర్ర, పొట్టు తీసిన 10 వెల్లుల్లి రెబ్బలు కచ్చాపచ్చగా మిక్సీ వేసి వేసుకోవాలి. ఇందులోనే 2 స్పూన్లు బటర్ వేసి ఒకసారి అంతా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ని పోసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని కొంచెం కొంచెం తీసుకొని బాల్స్ లాగా చేసి ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పూరి ప్రెస్ మీద ఒక కవర్ పెట్టి ఆయిల్ అప్లై చేసి ఒక్కొక్కటిగా పిండి ముద్దను పెట్టుకొని లైట్గా ప్రెస్ చేసి ఈ చెక్కలు అనేది కొంచెం థిక్గా ఉంటేనే బాగుంటాయి. పిండి మొత్తాన్ని చెక్కల్లాగా ఒత్తి కవర్ మీద వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అయినాక ఒక్కొక్కటిగా వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఈ పిండిని మొత్తాన్ని ఇదే విధంగా చేసుకోవాలి. అంతే అండి.